ఈ వీడియోలో మీకు ఈ వరల్డ్లో ఉన్న 5 మోస్ట్ డేంజరస్ ప్లేసెస్ గురించి చెప్తాను. గవర్నమెంట్ కూడా ఇక్కడికి వెళ్ళడానికి అలౌ చేయదు, don't go అనే చెప్తుంది. కానీ ఎందుకు? Let's go. ఈ వీడియోలో ఆ ప్లేసెస్ ఏంటో తెలుసుకుందాం. Poveglia island. యూరప్లోని ఇటలీ దగ్గర ఒక ఐలాండ్ ఉంది. దీని పేరు Poveglia island. చూడడానికి చాలా కామ్గా ఉంటుంది, కానీ దీని హిస్టరీ చాలా దారుణంగా ఉంటుంది. 1300 సంవత్సరాల్లోని బ్లాక్ ప్లేగు ఎక్కువగా ఉన్న టైంలోని పేషెంట్స్ని ఈ ఐలాండ్కి తీసుకొచ్చి ఇక్కడే వదిలేశారు. అంటే ఇక్కడ అజ్లియం స్టార్ట్ చేశారు. అజ్లియం అంటే క్వారంటైన్ జోన్ లాగా. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మళ్ళీ తిరిగి వెళ్ళలేదు, ఎందుకంటే ఈ డాక్టర్స్ ఆ పేషెంట్స్ని చాలా దారుణమైన ఎక్స్పెరిమెంట్స్కి యూజ్ చేసుకున్నారు. అలా 1,60,000కు పైగా బాడీస్ ఇక్కడే ఉండేవి. ఆ తర్వాత 20th సెంచరీలోని ఇక్కడ ఒక మెంటల్ హాస్పిటల్ స్టార్ట్ చేశారు. అయితే ప్రెసెంట్ లోకల్స్ చెప్పిన దాని ప్రకారం ఇక్కడ నుంచి నైట్ టైము అరుపులు వినిపిస్తాయని, క్యాండిల్స్ ఫ్లిక్కర్ అవుతాయని, బోట్స్ ఉంటాయని, కానీ ఎవ్వరూ కనిపించరని. ఇటలీ గవర్నమెంట్ క్లియర్గా వార్న్ చేసింది, అసలు పబ్లిక్కి ఇక్కడ ఎంట్రీయే ఉండకూడదని చెప్పి టోటల్గా బ్యాన్ చేసింది. జపాన్ సూసైడ్ ఫారెస్ట్. జపాన్లోని మౌంట్ ఫ్యూజీ కింద ఒక అడవి ఉంది. దీని పేరు Aokigahara అని పిలుస్తారు. కానీ ప్రపంచం మొత్తంలో ఇది ఒక పేరుతో ఫేమస్ అయింది, అదే the suicide forest. ఈ ఫారెస్ట్లోని సైలెన్స్ అనేది చాలా టెరిఫైయింగ్గా ఉంటుందంట. చాలా మంది లైఫ్ని ఎండ్ చేసుకోవడానికి ఇక్కడికే వస్తారంట. ప్రతి సంవత్సరం 70 నుంచి 100 బాడీలు పోలీసులు రికవర్ చేస్తారు. ఫారెస్ట్లో చుట్టూ చూస్తే రోప్స్, ఓల్డ్ టెంట్స్, సూసైడ్ నోట్సే ఉంటాయి. జపాన్ గవర్నమెంట్కి ఈ సూసైడ్స్ని ఎలా ఆపాలో తెలియక ఆ ఫారెస్ట్ బయట సైన్ బోర్డ్స్ వేయడం స్టార్ట్ చేసింది. మీ జీవితం చాలా అమూల్యం, మీకు సహాయం కావాలంటే దయచేసి కాంటాక్ట్ చేయండి అని. కానీ ఎందుకో ఈ ఫారెస్ట్లోనే ఏదో శక్తి వాళ్ళని లాగుతూ ఉంటుందని చాలా మంది చెప్తారు. స్పిరిచువల్ బిలీవర్స్ ప్రకారం ఈ ఫారెస్ట్లోని చనిపోయిన వాళ్ళ ఆత్మలు అలాగే తిరుగుతాయని అంటారు. ఒక యూట్యూబర్ 2020లోని లైవ్ స్ట్రీమ్ చేస్తూ ఒక డెడ్ బాడీని క్యాప్చర్ చేశాడు. అప్పుడే ఈ ఇష్యూ చాలా కాంట్రవర్సీగా మారింది. ఈ ప్లేసెస్కి ఎంట్రీ ఫ్రీయే, కానీ ఎగ్జిట్ మాత్రం కాదు. Svalbard global seed vault. Arctic స్నోలోని డీప్గా ఒక మ్యాసివ్ వాల్ట్ ఉంది. దీని పేరు Svalbard global seed vault. ఇదొక సైన్స్ ఎక్స్పెరిమెంట్ కాదు, ఇదొక సర్వైవల్ బాక్స్. ప్రపంచంలో ఉన్న అన్ని రకాల seeds, rice, wheat, corn, even Indian millets కూడా దాదాపు 1.5 మిలియన్లకు పైగా శాంపిల్స్ ఇక్కడే స్టోర్ చేస్తారు. ఎందుకంటే ఒక వార్ కానీ, ఆస్ట్రాయిడ్, పాండమిక్, న్యూక్లియర్ డిజాస్టర్, ప్రపంచం మొత్తం అంతమైనా సరే అక్కడ సీడ్స్ ఉంటే మనం అగ్రికల్చర్ని మళ్ళీ చేసుకోవడానికి. ఈ వాల్ట్లోని టెంపరేచర్ కాన్స్టాంట్గా -18 డిగ్రీ సెల్సియస్ ఉంటుంది. అండర్ గ్రౌండ్ టనల్లో heavy steel doors, biometric lock, satellite కంట్రోల్లో ఉంటాయి.
అయితే దీని వెనకాల కాన్స్పిరసీ థియరీస్ కూడా చాలా ఉన్నాయి. ఈ ప్లేస్ లో సీడ్స్ కాకుండా సంథింగ్ ఎల్స్ స్టోర్ చేస్తున్నారని, ఎలైట్ పీపుల్ మాత్రమే పొందగలుగుతారని అంటారు. ఈ వాల్ట్ ఒక రీబూట్ బటన్ లాగా పనిచేస్తుంది, మన ప్రపంచాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. కానీ ఈ రీబూట్ బటన్ ని ప్రెస్ చేయాలంటే ఒక వరల్డ్ ఎండ్ అవ్వాల్సిందే. Mezhgorye రష్యాలోని ఒక చిన్న సిటీ ఉంది. మ్యాప్ లో చూపిస్తుంది, శాటిలైట్ లో కూడా కనిపిస్తుంది. కానీ అక్కడ ఎవరుంటారు, ఏం చేస్తారనేది ఎవరికీ తెలియదు. Mezhgorye అనే పేరు అందరికీ తెలుసు, కానీ యాక్చువల్ గా ఇది రష్యా యొక్క మోస్ట్ సీక్రెట్ సిటీ. దీన్ని సోవియట్ యూనియన్ టైంలోనే బిల్డ్ చేశారు, కానీ పర్పస్ ఏంటనేది చెప్పలేదు. కొన్ని రిపోర్ట్స్ ప్రకారం underground bunkers, nuclear missile storage, even alien research కూడా ఇక్కడే అని అంటారు. అక్కడున్న లోకల్స్ చెప్పిన దాని ప్రకారం ప్రతిరోజు ఇక్కడికి మిలిటరీ ట్రక్స్ వెళ్తాయంట, కొన్ని ప్లేన్స్, చోపర్స్ కూడా వస్తాయంట. కానీ పబ్లిక్ ఎంట్రీకి మాత్రం గేట్స్ ఎప్పటికీ క్లోజ్ చేసే ఉంటాయి. అయితే ఒక ఎంప్లాయీ చెప్పిన దాని ప్రకారం మెజ్గోరియాలోని ఒక ల్యాబ్ ఉందని, అక్కడ రీసెర్చ్ జరుగుతుందని, అది సైన్స్ కాకుండా ఆ subject out of this world అని అన్నాడు. ఇంకా సింపుల్ గా చెప్పాలంటే ఈ ఏరియాని రష్యా ఏరియా 51 లాగా కంపేర్ చేశాడు. Chernobyl reactor room 1986 April 26న ఒక చిన్న మిస్టేక్ వలన ప్రపంచం మొత్తం షాక్ అయింది. Chernobyl nuclear disaster ఉక్రెయిన్లో జరిగింది. రియాక్టర్ 4లోని ఒక బ్లాస్ట్ జరిగింది. ఆ తర్వాత ఆ రేడియేషన్ మొత్తం గాలి, నీరు, నేలలో కలిసిపోయింది. థౌజండ్స్ ఆఫ్ డెత్స్ జరిగాయి. ఇంకా రేడియేషన్ లెవెల్స్ ఇక్కడ చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది టూరిస్టులు చెర్నోబియల్కి వెళ్తారు, కానీ యాక్చువల్గా రియాక్టర్ రూమ్కి మాత్రం వెళ్ళకూడదు. కొంతమంది ఇల్లీగల్గా ఈ రియాక్టర్ రూమ్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు, కానీ వాళ్ళ బాడీస్ మొత్తం రేడియేషన్ వల్ల బర్న్ అయిపోయాయి. కానీ కొంతమంది కెమెరాస్ మాత్రం అక్కడ కనిపిస్తూ ఉంటాయి. సైంటిఫిక్ రిపోర్ట్ ప్రకారం ఈ రియాక్టర్ రూమ్కి 10 అడుగులు దగ్గరగా వెళ్ళగానే 30 సెకండ్లోని మన బాడీ అనేది బర్న్ అవడం స్టార్ట్ అవుతుందంట. Brain cells, blood vessels, lungs అన్ని మెల్ట్ అవుతాయి. ఈ వీడియో మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ వలన ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.